Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే పరిష్కార మార్గం, చాలామందిలో ఇది సందేహం ఉంటూ ఉంటుంది. అసలు చిన్నపిల్లల జాతకాలని ఎప్పుడు చూపించాలి, జ్యోతిష్యం ఎప్పుడు చూపించుకోవాలి? చాలామంది నా దగ్గరకు వస్తూ ఉంటారు. అప్పుడే పుట్టిన పిల్లల యొక్క పేర్లు, Numerology వైబ్రేషన్ గురించి, నేమ్స్ వైబ్రేషన్, అలాగే ఏ లెటర్తో పేరు పెట్టించుకోవాలి, ఇలా చాలామంది నన్ను సంప్రదిస్తూ ఉంటారు. అసలు చిన్నపిల్లల జాతకాలు ఎప్పుడు చూపించుకోవాలి? సాధారణంగా పిల్లలు పుట్టిన తర్వాత బారసాల అంటే మూడో నెలలో పేరు పెడుతూ ఉంటారు కదా పిల్లలకి, అప్పుడు ఒకసారి జాతక పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఎంతవరకు అది పరిశీలన చేయాలి, నక్షత్ర దోషం ఏదైనా ఉందా, మరి జాతకంలో బాలారిష్ట గండాలు ఏమన్నా ఉన్నాయా, శాంతి ప్రక్రియలు ఏమైనా పాటించాలా అన్న విషయానికి మాత్రమే పరిశీలించుకుంటే మంచిది. అయితే చిన్నపిల్లల జాతకాలను తీసుకొచ్చి మా అబ్బాయి మ్యారేజ్ ఎలా ఉంటుంది, చాలా చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు, వీళ్ళకు సంతాన యోగాలు ఎలా ఉంటాయి, ఐఏఎస్ అవుతారా, ఐపీఎస్ అవుతారా, ఇలా అడుగుతుంటారు. ఇంత మేరకు పరిశీలన అనవసరం చిన్నపిల్లలకి. పేరు పెట్టేటప్పుడు బారసాల సమయంలో కేవలం నక్షత్ర బలము, బాలారిష్ట గండాలు ఏమన్నా ఉంటే శాంతి ప్రక్రియలు పాటించడానికి, అలాగే ఇప్పట్లో Numerology ప్రకారం నేమ్ వైబ్రేషన్ ఇస్తూ ఉన్నాం కాబట్టి Numerology ప్రకారం వైబ్రేషన్ తెలుసుకోవడానికి ఏ లెటర్తో స్టార్ట్ చేసి లెటరింగ్ కాలింగ్ నేమ్ ఎలా ఉండాలి, బర్త్ సర్టిఫికెట్లో నేమ్ ఎలా రాయించాలి, ఇంతవరకు పరిశీలన చేసుకోవచ్చు. సాధారణంగా చిన్నపిల్లల జాతకాలు పన్నెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏ ఫీల్డ్లోకి వెళ్తారు, ఏ రకంగా చదువుకుంటారు, జీవితంలో ఎలాంటి స్టడీ తనకి చేయించాలి, పిల్లలకి చేయించాలి అన్న విషయాలు తెలుసుకుంటే చక్కటి శ్రేయస్కరం. కాబట్టి పన్నెండు సంవత్సరాల తర్వాత మాత్రమే పిల్లలకి జాతకాలు డీప్గా పరిశీలించాలి. మూడు నెలల్లోపు దోషాలు ఏమన్నా ఉన్నా నక్షత్ర శాంతులు చేయాలంటే మూడు నెలల లోపు పరిశీలించినట్టయితే మరి ఆ శాంతి పరిహార ప్రక్రియలన్నీ కూడా మనం చే పిల్లలకి చేయించవచ్చు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్ని. మరి సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు అవ్వవు. వీక్షించండి Rajasudha ఛానల్.